కాబట్టి ఆల్మోస్ట్ ఈ తెలంగాణ స్ట్రాటజీ పక్క రాష్ట్రాలలో కూడా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ ఏడైనా అధికారంలో ఉన్నా కూడా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను అధికారంలో ఉన్నటువంటి పార్టీలో చేర్చుకుంటే ప్రతిపక్షంలో వచ్చే పరిస్థితి లేదు ఈ తెలంగాణ చేయబట్టి. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్లో కాంగ్రెస్లో తీసుకుంటే ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడ్డది అనుకో, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు అధికార పార్టీలోకి పోరు, భయపడతారు. అరే వాళ్ళ పదవులు కూడా పోయినాయి, మా పదవులు కూడా పోతాయేమో, లేనిపోని బాధ మాకెందుకు, సేఫ్ జోన్లో ఉంటాం, ప్రతిపక్షంలోనే ఉంటాం, మాకు నిధులు రాకుండా మంచిదే, పదవులు పోవద్దు, చిన్నగా ఎట్లు సంపాదించుకుందాం. అధికారం ఉంటే 100% సంపాదించవచ్చు, అధికారం లేకపోతే 50% సంపాదించవచ్చు, లేకపోతే అధికార పార్టీకి కొమ్ము కాస్తే కథం, ఆ 90% కూడా సంపాదించుకునేటటువంటి అవకాశం ఉంటుంది రాజకీయాలలో. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యవహారం నడుస్తున్నది. కానీ హైకమాండ్ మాత్రం రేవంత్ రెడ్డి పైన సీరియస్గా ఉన్నారట, కోపంతో ఉన్నారనేది కొంత వినబడుతున్న చర్చ. రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీ కూడా సలహాలు సూచనలు ఇస్తున్నారట, ఎట్టి పరిస్థితుల్లో ఉప ఎన్నికలు ఉండొద్దు, ఉప ఎన్నికలు ఉంటే ప్రభుత్వానికి డ్యామేజ్ జరుగుతుంది. 10 నియోజకవర్గాల ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఒకవేళ ఆ ఎమ్మెల్యేలు మళ్ళీ గెలవకపోతే ప్రభుత్వానికే డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది, ప్రభుత్వానికే ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ప్రజలు ఒకవేళ ఓట్లు వేయకుండా బీఆర్ఎస్ ఓట్లు వేసారనుకో, చూడుర్రి బీఆర్ఎస్ గెలిచింది మొత్తం, మళ్ళీ బీఆర్ఎస్ కంబ్యాక్ ఇస్తుంది, కాంగ్రెస్ పని అయిపోయింది, 2.5 సంవత్సరాల్లోనే కాంగ్రెస్ మొత్తం ఖతం అయిపోయింది, ప్రభుత్వం పడిపోయే దశకు వచ్చింది, జనాలు ఓట్లేస్తలేరు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేయొచ్చు.